సంస్థలతో చేసుకున్న ఒప్పందాలన్నింటినీ కూడా రాత్రికి రాత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేయడం వల్ల గందరగోళ వాతావరణం ఏర్పడింది. గందరగోళ వాతావరణం నుంచి తేరుకునే లోపలే ఎన్నో ఉపద్రవాలు జరిగినాయి అధ్యక్ష. మనకి అంతటితో ఊరుకోలేదు. ఈ కన్ఫ్యూజన్లో నుంచి బయటపడే లోపల రకరకాల సమస్యలు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. విపరీతమైన అవినీతి, విపరీతమైనటువంటి స్వార్థంతో కూడినటువంటి సొంత మనుషులకి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ లాంటి సమస్యలు, వీటినన్నింటినీ కూడా బయటపడేయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది అధ్యక్ష. అంతెందుకు, అవినీతితో కూడుకుపోయినటువంటి విద్యుత్ శాఖ, అవినీతితో కూడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల నడ్డి విరిచేందుకు ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, 5 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. 1000 రూపాయల కరెంటు బిల్లు వస్తున్న ఇంటికి 3,000 నుంచి 4,000 రూపాయల కరెంటు బిల్లు వచ్చే స్థాయికి చేరుకుందంటే ఎంత దారుణమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతెందుకు, ఇంతే కాదు, ట్రూ అప్ ఛార్జీలు అండి, ఎప్పుడో కట్టిన, ఎప్పుడో వినియోగించినటువంటి విద్యుత్ కూడా మళ్ళీ ప్రతి 3 నెలలకు ఒకసారి అడ్జస్ట్మెంట్ల పేరుతో ట్రూ అప్ ఛార్జీలు వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. ఏదో రకంగా సమస్యలు సృష్టించే ప్రయత్నం చేసింది. ఇవన్నిటికీ సరిపోతుంటే అప్పటిదాకా మిగులు విద్యుత్తు ఉన్నటువంటి రాష్ట్రం పూర్తిగా విద్యుత్ కొరతతో ఇబ్బంది పడే మొదలుపెట్టింది. అధిక ధరలకి ఎక్కువ డబ్బులు పెట్టి విద్యుత్తును బయట రాష్ట్రాల నుంచి బయట నుంచి కొనడం వల్ల డిస్కంలన్నీ, అంటే విద్యుత్తు సప్లై చేసేటువంటి సంస్థలన్నీ కూడా పూర్తిగా నష్టాల్లో కూరుకుపోవడం, తప్పనిసరి పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు పెంచాల్సి రావడం, తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కువ డబ్బులు పెట్టి ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల నుంచి డబ్బులు తీసుకునే ప్రయత్నం మొదలైంది. ఈ రకంగా రాష్ట్ర ప్రజలు అల్లాడిపోయినారు అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి అంటే వసతులు, విద్యుత్ని ప్రాపర్గా సప్లై చేసే వసతుల విషయానికి వస్తే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. కర్నూలు జిల్లాలో 250, 220 కేవీ సబ్స్టేషన్లు, అంటే ఈ సబ్స్టేషన్లు అవన్నీ కూడాను విద్యుత్ని రెగ్యులరైజ్ చేయడానికి లేదా ట్రాన్స్ఫార్మర్లకు వచ్చేటువంటి విద్యుత్తుని ఫ్లక్చుయేషన్స్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి. కర్నూలు జిల్లాలో ఏ జిల్లాలోనే, కర్నూలు జిల్లా కాదు, ఏ జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి తప్పనిసరిగా 220 కేవీ సబ్స్టేషన్ ఉంటే అక్కడ విద్యుత్ స్టెబిలైజ్ అవుతుంది అధ్యక్ష. కానీ కర్నూలు జిల్లాలో జిల్లా మొత్తానికి కేవలం రెండంటే రెండే సబ్స్టేషన్లు ఉన్నాయి. మా నియోజకవర్గం ఆదోనికి 120 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి కర్నూలు నుంచి విద్యుత్ సరఫరా జరుగుతుండడం వల్ల దానివల్ల నష్టం, విద్యుత్ నష్టం ఎక్కువగా జరుగుతుండడం వల్ల నిరంతరం ఫ్లక్చుయేషన్స్ వస్తుంటాయి అధ్యక్ష. ఆదోనిలో ప్రతిరోజు కూడా కరెంటు పోతుండడం, 2-3 గంటలు కరెంటు పోతుండడం, దాని ద్వారా విద్యుత్ సమస్యలు కూడా
ఇది ఎలక్ట్రిసిటీ డ్యూటీకి సంబంధించిందండి.
అవును,
మీరు అన్న ట్రాన్స్ఫార్మర్ సమస్యలు ప్రతి దగ్గర ఉంటాయి.
నేనే అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏ విధంగా విద్యుత్ సంస్థ నష్టపోయింది అనే విషయాన్ని ఎగ్జాంపుల్కి చెప్తా ఉన్నాను అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, రెండో విషయాన్ని చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జాంపుల్ మా రైతులకు అధ్యక్ష, గత అక్టోబర్ 23 వరకు కూడా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారు, వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారు అధ్యక్ష. తర్వాత విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం కూడా ఆగిపోయింది. ట్రాన్స్ఫార్మర్లు మీరు ఎక్కడికన్నా పోండి అధ్యక్ష, ఏ ఎలక్ట్రికల్ ఆఫీసుకు పోయినా వందల సంఖ్యలో ట్రాన్స్ఫార్మర్లు ఆడ పడి ఉంటాయి. మెటీరియల్ సప్లై కాలేదు, పోల్ సప్లై కాలేదు. ఎక్కడా కూడా రైతులకు అప్లికేషన్ పెడితే డబ్బులు కట్టిన తర్వాత కూడా, సబ్సిడీలో డబ్బులు కట్టిన తర్వాత కూడా రైతులకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక్క ఆదోనిలోనే 8,000 విద్యుత్ కనెక్షన్లు ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయండి అధ్యక్ష. ఇవన్నీ కూడా ప్రజలు పడే కష్టాలు అధ్యక్ష. మనం చట్టాలు చేస్తా ఉన్నాం, ప్రజలని మంచి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం, కానీ ఎక్కడా కూడా మంచి జరగట్లేదు అధ్యక్ష. వాళ్ళ 5 సంవత్సరాల్లో ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలన్నింటిలో కూడా మనం ఎన్ని చట్టాలన్నీ అమలు చేయాల్సిందే. కరెంటు అవసరం ప్రతి ఒక్క వినియోగదారుడికి విపరీతంగా పెరిగింది అధ్యక్ష. ఒకవైపున కరెంటు ఛార్జీలు పెరుగుతాయి, ఇంకోవైపున డిస్ట్రిబ్యూషన్ సరిగా లేకపోవడం వల్ల ఎవరికీ కూడా ఈ కరెంటు అందుబాటులో లేకుండా పోవడం, ఇవన్నింటినీ కూడా ఈ సమస్యలను సరిచేయాల్సిన అవసరం కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష. అంతెందుకు సబ్స్టేషన్లో ప్రతి అంటే 33/11 అనే సబ్స్టేషన్లు ఉంటాయి, వాటిల్ని ప్రతి ఒక్క నియోజకవర్గంలో 3, 4, 10 దాకా ఉండాలి అధ్యక్ష, అక్కడ ఉన్న లోడ్ను బట్టి కూడా. అవి కూడా ఇప్పుడు అందుబాటులో లేవు. గత 5 సంవత్సరాలలో కేవలం జిల్లా వ్యాప్తం, నా జిల్లా వరకు నాకు తెలుసు, మిగతా జిల్లాలో పరిస్థితి కూడా ఇలాగే ఉంది, కేవలం 3 అంటే 3 సబ్స్టేషన్లు వచ్చినాయి అధ్యక్ష. ఈ రకంగా పూర్తిగా విద్యుత్ శాఖని లేదా విద్యుత్ సంబంధ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థని పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయిన తర్వాత ఈ రోజు ఆ లోడ్ అంతా మన మీద పడతా ఉంది అధ్యక్ష. మనం దాన్ని సరిచేయాల్సిన అవసరం కూడా ఉందని మంత్రి గారికి చెప్తాను. నాకు నమ్మకం ఉంది అధ్యక్ష, రాబోయే 5 సంవత్సరాల్లో నష్టాల్లో ఉన్న డిస్కమ్లని లేదా నష్టాల్లో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అందరినీ కూడా లాభాల్లోకి తీసుకొచ్చి, అదే సందర్భంలో మనం గ్రీన్ ఎనర్జీ అంటున్నాం, విండ్ ఎనర్జీ అంటున్నాం, సోలార్ ఎనర్జీ అంటున్నాం, వీటన్నింటినీ కూడా మళ్ళీ సంస్థల ద్వారా ఒప్పందాలు చేసుకుని ప్రజలకు అవసరమైనటువంటి కరెంటుని తక్కువ ఖర్చుతో ఇవ్వగలము. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా ఈ పని చేయగలదు అనే ఆశాభావంతో ఈ బిల్లుని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.
మాధవిరెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన వ్యక్తి రాష్ట్రానికి ఏ విధమైన ఛాన్స్ లేకుండా రాష్ట్రాన్ని